Welcome friends. So ఈరోజు 9th September 2025 ఈనాటి వార్తాంశాలను నేర్చుకుందాం. APPSC గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 పర్పస్లో మనం ఈ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేస్తాం. మీకు ఇది వరకు అనౌన్స్ చేసినట్లుగానే 11th September 2025 నుంచి మనకి APPSC గ్రూప్ 1 కోసం, అదేవిధంగా గ్రూప్ 2 కోసం ఆఫ్లైన్లోను మరియు ఆన్లైన్లోను కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. The best standard books నుంచి తీసుకున్నటువంటి సమాచారం ఆధారంగా వన్ ఇంటిగ్రేటెడ్ పీడిఎఫ్ని మీకు అందించడం ద్వారా క్లాసులు చెప్పడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. సో ఫ్రెండ్స్, చూద్దాం ఈనాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. ముఖ్యంగా ఫస్ట్ వన్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించింది, that to space టెక్నాలజీకి సంబంధించింది. Very important friends. What is that అంటే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ స్పేస్ 2025 అనేది ఈరోజు వార్తల్లో ఉంది. Taken from Press Information Bureau. Press Information బ్యూరోలో మాత్రమే దీన్ని కవర్ చేయడం జరిగింది. ఎవరు ఆర్గనైజ్ చేశారనేది ఫస్ట్ పాయింట్ అవుతుంది. Confederation of Indian Industry, that is CII ఆధ్వర్యంలో ఇది నిర్వహించబడింది. First important fact. అయితే ఇది ఒక వర్చువల్ మీటింగ్, ఫిజికల్ మీటింగ్ కాదు, వర్చువల్ మీటింగ్. దాన్ని గుర్తుపెట్టుకోవాలి. శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ స్వతహా వైద్యులైన ఆయన ప్రారంభించడం జరిగింది. ఇంతకీ థీమ్ ఏంటి? What is the theme? Theme ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. Harnessing space for global progress, innovation, policy and growth అనేది దీని థీమ్. అయితే ఈ సందర్భంగా గౌరవ సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ని ఆయన రివీల్ చేయడం జరిగింది. చూడండి, చంద్రయాన్ 3 ద్వారా చంద్రుని దక్షిణ ధ్రువంపై, వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్, ల్యాండింగ్ అయినటువంటి మొట్టమొదటి దేశం భారత్ అని ఆయన తెలియజేశారు. అదేవిధంగా ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ని ఆయన రివీల్ చేయడం జరిగింది. శుభాన్షు శుక్లా అనే వ్యక్తి గురించి మనం ఈ మధ్య వార్తల్లో విపరీతంగా విన్నాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, that is international space స్టేషన్కి వెళ్ళినటువంటి తొలి భారత వాయుసేన అధికారిగా ఆయనకు గుర్తింపు ఉంది అని ఆయన రివీల్ చేయడం జరిగింది. ఇక వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ ఫ్రెండ్, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. చంద్రయాన్ 5 అనేది భారత్ జపాన్తో కలిసి చేపట్టినటువంటి సంయుక్త lunar mission, joint lunar exercise or మిషన్గా పిలుస్తాం. అదేవిధంగా ఇండియన్ స్పేస్ సెక్టర్ కొన్ని టార్గెట్స్ నిర్దేశించుకుంది. వెరీ ఇంపార్టెంట్ ఇవి కూడా ఎగ్జామినేషన్ పర్పస్లో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ 2040 నాటికి, ఎప్పటికి? 2040 నాటికి చంద్రయాన్ మిషన్ అంటే చంద్రుని మీదకి మనం మనిషిని పంపబోతున్నాం. So moon mission by 2040. రెండోది, 2035 నాటికి మనం ఇండియన్ లేదా భారతీయ స్పేస్ స్టేషన్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఇప్పటికీ 2035 నాటికి. సో దయచేసి ఈ ఫ్యాక్ట్స్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పీడిఎఫ్ని యాజ్ it ఈస్గా మనం అప్లోడ్ చేస్తాం కాబట్టి ఈ పీడిఎఫ్ మీరు చదువుకుంటే సరిపోతుంది. Second important current affair of the day is Universal Postal Congress. Very important. Universal Postal Congress యొక్క 28th సమావేశము ఎక్కడ జరిగింది అంటే దుబాయ్లో, that is United Arab ఎమిరేట్స్లోని దుబాయ్లో నిర్వహించడం జరిగింది. Very important fact friends. English news పేపర్స్లో ప్రధానంగా వచ్చింది యూపీఐ. మన యూపీఐ అందరికీ తెలిసిందే. యూపీయు, యూపీయు అంటే యూనివర్సల్ పోస్టల్ యూనియన్. ఈ యూపీఐ అండ్ యూపీయు యొక్క ఇంటిగ్రేషన్ అనేది ఇక్కడ ప్రారంభించబడింది. యూపీఐ యూపీయు ఇంటిగ్రేషన్ దుబాయ్లో జరిగినటువంటి యూనివర్సల్ పోస్టల్ కాంగ్రెస్ సమావేశంలో ప్రారంభించబడింది. Very important fact. దీన్ని కేంద్ర కమ్యూనికేషన్ శాఖ మంత్రి అయినటువంటి జ్యోతిరాదిత్య సింధియా గారు ప్రారంభించడం జరిగింది. సరే, దీనిని, ఈ ఇంటిగ్రేషన్ని, it's a system, UPI and UPI system, UPU system. దీన్ని Department of Post plus NPCI International Payments Limited, NPCI International Payments Limited, that is NIPL, రెండోది యూనివర్సల్ పోస్టల్ యూనియన్ అనే మూడు సంస్థలు కలిపి అభివృద్ధి చేశాయి. Very important fact friends. UPI UPU integration మీద మీకు ప్రశ్నలు వస్తాయి. ప్రతిరోజు మనము ఈ పీడిఎఫ్ బేస్డ్ ఎంసీక్యూస్ కూడా ప్రిపేర్ చేసి మీకు యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక డేట్స్ విషయం, కంపల్సరీ మనం దినోత్సవాలను కూడా గుర్తుపెట్టుకోవాలనే విషయం మీకు తెలుసు కదా. సో ఇంటర్నేషనల్ లిటరసీ డే, ఇది కూడా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ప్రధానంగా డిస్కస్ చేయబడింది. ఖచ్చితంగా ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఏదైనా ఉంది అంటే that is International Literacy Day. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఈరోజు మనం చూస్తాం. ఒకటి ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 8న ఇంటర్నేషనల్ లిటరసీ డేని జరుపుకుంటారనేది ఫస్ట్ పాయింట్. ఇంతకీ ఈ ఇయర్ థీమ్ ఏంటి అనేది రెండో important point, promoting literacy in the digital era. So digital అనే వర్డ్ మీకు గుర్తు రావాలి థీమ్ విషయానికి వచ్చినప్పుడు. ఇంతకీ దీని హిస్టరీ, ఈ దినోత్సవం యొక్క హిస్టరీ ఏంటి అంటే యునెస్కో 1966 అక్టోబర్ 26న, 1966 అక్టోబర్ 26న 14వ మహాసభలో ఈ దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది.
66లో ప్రకటిస్తే 67లో తొలిసారిగా జరుపుకున్నారు అనేది next important point. Then what is the goal? ఎందుకు జరుపుకోవాలి? అక్షరాస్యత యొక్క ప్రాముఖ్యతను వ్యక్తుల్లో, సమాజాల్లో, దేశాల్లో తెలియజేయడం కోసం లేదా వ్యాప్తి చేయడం కోసం. సింపుల్. అయితే ఈ సందర్భంగా నేను ఒక కాన్సెప్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ ఫంక్షనల్ లిటరసీ అనేది ఈ సందర్భంగా వార్తల్లో ఉంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో దీని మీద ప్రధానంగా డిస్కస్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇంతకీ ఫంక్షనల్ లిటరసీ లేదా ఫుల్ ఫంక్షనల్ లిటరసీ అంటే ఏంటి అంటే చదవడం, రాయడం, గణన, బేసిక్ మ్యాథమెటిక్స్ వస్తే దాన్ని లిటరసీగా పిలుస్తాం కదా. 3 R's, reading, writing, arithmetic అనేది వస్తే లిటరసీ. బట్ ఆచరణలో అంటే నిత్య జీవితంలో వాటిని, ఆ స్కిల్స్ని ఉపయోగించగలిగితే దాన్ని ఫుల్ ఫంక్షనల్ లిటరసీ అంటాం. మన దేశంలో ఇప్పటి వరకు ఫుల్ ఫంక్షనల్ లిటరసీని సాధించినటువంటి రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి అంటే చూడండి ఒకసారి. ఫస్ట్ స్టేట్ ఫుల్ ఫంక్షనల్ లిటరసీని సాధించిన first state Mizoram. Very very important. Mizoram is the first state in our country which achieved full functional literacy. Second state లేదా union territory Ladakh. Third one Goa, second state అవుతుంది. ఫోర్త్ వన్ లేదా థర్డ్ స్టేట్ అవుతుంది, that is Tripura. ఓకేనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఉల్లాస్ కార్యక్రమం గురించి కూడా ఈ సందర్భంగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఉల్లాస్ కార్యక్రమం అనేది ఏంటి అంటే బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఉల్లాస్ అంటే ఏంటి? Understanding life long learning for all in society అనేది ఉల్లాస్ కార్యక్రమం. 2022-27 వరకు అమల్లో ఉండేటువంటి ఒక సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ ఇది. అంటే funding central government, state governments రెండు చూస్తాయి. ఇంప్లిమెంటేషన్ ప్రధానంగా రాష్ట్రాల బాధ్యతగా ఉంటుంది. Ministry of education central government దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. అయితే 15 ఏళ్ల పైబడినటువంటి పాఠశాల విద్యను పొందని పెద్దలకు అక్షరాస్యత, జీవితాంత లేదా లైఫ్ లాంగ్ లెర్నింగ్ను అందించడమే దీని లక్ష్యంగా మనం చూస్తాం. Very important concept friends. ఇక ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించిన అంశాలను చూద్దాం. ఫ్రాన్స్లో రాజకీయ అస్థిరత ఉంది అని చెప్పి మనం ప్రధానంగా ఈరోజు న్యూస్ పేపర్స్లో చూస్తాం. ఇంతకీ ఫ్రాన్స్ ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ ఎవరు అంటే Francois Bayrou. Francois Bayrou is the prime minister. ఈయన ప్రభుత్వం మీద ఓట్ ఆఫ్ నో కాన్ఫిడెన్స్, అవిశ్వాస తీర్మానం అంటాం కదా, అది నెగ్గడంతో ఆయన రాజీనామా చేయబోతున్నారు అని ఈరోజు మనం వార్తల్లో చూస్తాం. అయితే ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అనే సంగతిని గుర్తుపెట్టుకోండి. Bayrou is prime minister, president is Emmanuel Macron. అలాగే విధంగా మన న్యూస్ పేపర్స్లో ఈరోజు ప్రధానంగా చూస్తాం, నేపాల్లో చాలా హింసాత్మక నిరసనలు జరుగుతున్నాయి, ప్రొటెస్టులు జరుగుతున్నాయి, వైలెంట్ ప్రొటెస్టులు. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
నేపాల్లో ఆ దేశ ప్రభుత్వం ఏం చేసిందంటే సోషల్ మీడియాపై కొన్ని నిషేధం విధించింది. సార్, సోషల్ మీడియా అంటే ఏంటి? ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద నిషేధం విధించింది. ఈ రోజుల్లో వీటికి ఎంతగా ఇంపార్టెన్స్ ఉందో తెలియజేసే సంఘటన ఇది. అయితే యాక్చువల్గా ప్రభుత్వం ఎందుకు వీటిని నిషేధించాల్సి వచ్చిందంటే, సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ, ఆ దేశ సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ ఉంటుంది కదా, దాని వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోండి మీరు అని చెప్తే అవి రిజిస్ట్రేషన్ చేసుకోవడంలో విఫలమయ్యాయి. అవి విఫలమయ్యాయి కాబట్టి సోషల్ మీడియాను నియంత్రించడానికి ప్రభుత్వం సాధ్యం కాదు కాబట్టి బ్యాన్ చేసేసింది నేపాల్ ప్రభుత్వం. కానీ ప్రజలు, పాత్రికేయులు దీన్ని ఇంకో రకంగా అర్థం చేసుకున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్పై దాడిగా దీన్ని భావిస్తున్నారు. మనం ఇట్లాంటివి APPSC గ్రూప్ 1 mains are civil సర్వీసెస్లో ఉపయోగించుకోవాలి. ప్రభుత్వాలు తీసుకునే కొన్ని విధానపరమైన నిర్ణయాలు ఏ విధంగా ప్రజల్ని ప్రభావితం చేస్తాయి అనే అంశం కోణంలో. ఇక ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా మనం ఈరోజు చూస్తాం. Simple fact friends, Rajasthan governor గుర్తుపెట్టుకోండి. ఎస్టర్డే ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాను కలవడం జరిగింది. Haribhau Bagade is the governor of Rajasthan. And ఉపరాష్ట్రపతి ఎన్నిక, ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది కదా, దీని మీద రేపు మోర్ డిస్కషన్ ఉంటుంది. కానీ రెండు పాయింట్లు ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. పోటీ పడుతున్న అభ్యర్థులు ఒకరు సిపి రాధాకృష్ణన్ గారు ఎన్డీఏ కూటమి తరఫున, రెండో వ్యక్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ప్రతిపక్ష కూటమి తరఫున పోటీ చేయబోతున్నారనే విషయం మీకు తెలిసిందే. అయితే గుర్తుపెట్టుకోండి, ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది రహస్య బ్యాలెట్ విధానంలో, ఈవీఎంలు కాదు, రహస్య బ్యాలెట్ విధానంలో జరుగుతుంది. ఈ ఎన్నికలో పార్టీలు తమ సభ్యులకు విప్ జారీ చేయకూడదని Election Commission of India yesterday ఒక అలర్ట్ ఇవ్వటం జరిగింది. సభ్యులు ఆత్మ ప్రబోధానుసారం ఎవరికైనా ఓటు వేసుకునే స్వేచ్ఛ ఉంది. సో విప్ జారీ చేయకూడదనే నిబంధన ఉంది. అయితే మెయిన్స్ రిలేటెడ్ కంటెంట్ కూడా నేను తీసుకున్నాను. ఈరోజు మనకు ప్రధానంగా ఆర్బిట్రేషన్ మీద ఈనాడులో ఒక ఆర్టికల్ చూస్తాం. దేశంలో చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి, న్యాయ వ్యవస్థలో కేసుల సంఖ్య భారీగా పెరిగిపోయింది అనే అంశం మనం చూసాం. దానికి ఆర్బిట్రేషన్ ఒక మంచి మార్గం అని ఈనాడులో ఆర్టికల్ వచ్చింది. అది నేను న్యాయ వ్యవస్థ గురించి గ్రూప్ 1 మెయిన్స్ క్లాసులు చెప్పేటప్పుడు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాను. Remember me. అయితే మీరు మెయిన్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ రాయాల్సి వస్తే, say for example space technology మీద మీకు ఏదో ఒక రూపంలో క్వశ్చన్ వచ్చింది అనుకుందాం.
ఎస్టర్డే డాక్టర్ జితేంద్ర సింగ్ గారు, Ministry of Science and Technology ఏమంటారంటే, అంతరిక్ష టెక్నాలజీ, స్పేస్ టెక్నాలజీ వినియోగం వ్యవసాయం, ఆరోగ్యం, విద్యలో మార్పులు తీసుకురావడమే కాకుండా గవర్నెన్స్, పబ్లిక్ సర్వీస్ డెలివరీలో చాలా ఉపయోగకరంగా ఉంది, బలోపేతం చేస్తుంది అని చెప్పారు. ఇలాంటి స్టేట్మెంట్స్ ఉపయోగించుకోవాలి. హైఫన్ పెట్టి ఇలాంటి స్టేట్మెంట్స్తోనే మీ ఇంట్రొడక్షన్ స్టార్ట్ చేస్తే చాలా వైవిధ్యంగా ఉంటుంది. అట్లనే ఇప్పుడు ఫారెన్ ట్రేడ్ అనేది ఖచ్చితంగా ఇప్పుడు బర్నింగ్ టాపిక్, ఎక్కడ చూసినా ఇది బర్నింగ్ టాపిక్. ఫారెన్ ట్రేడ్ మీద మనం క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇలాంటి దాని మీద క్వశ్చన్ వస్తే మీరు ఉపయోగించుకోవాల్సిన ఒక quotation, yesterday engineering EPCI, Engineering Promotion Council of India సదస్సులో భారత రాష్ట్రపతి గారు ఒక వ్యాఖ్యానం చేశారు. అంతర్జాతీయ వాణిజ్యంలో సవాళ్ళను అవకాశాలుగా మలుచుకోవాలి. ఇందుకు భారతదేశ విశిష్ట సామర్థ్యాలను, ఎక్సెప్షనల్ క్యాపబిలిటీస్ని వెలికి తీసి వినియోగించుకోవాలంటారు. సో ఇలాంటి స్టేట్మెంట్స్ మనం గ్రూప్ 1 మెయిన్స్లో ఇంటర్నేషనల్ ట్రేడ్కి సంబంధించిన వాటిలో ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. సో ఈ రకంగా మనం కరెంట్ అఫైర్స్ని ప్రతిరోజు నేర్చుకుంటాం. సిమిలర్ కంటెంట్ మీకు ఇంగ్లీష్లో కూడా ఉంది ఫ్రెండ్స్. సిమిలర్ కంటెంట్ నేను యాప్లో అప్లోడ్ చేస్తాను. తెలుగు, ఇంగ్లీష్లో మనం ఇస్తాం. At the same time MCQs yesterday's PDF మీద, ఎస్టర్డేస్ క్లాస్ మీద ఇప్పుడు ఎంసీక్యూస్ మీకు యాప్లో అందుబాటులోకి వస్తాయి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ 11th September నుంచి మనం స్టార్ట్ చేసుకోబోయే నూతన బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. 969676045655 అనే నెంబర్కి కాల్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.